మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమగ్ర శిక్షలో ఉన్నటువంటి అన్ని విభాగాల యూనియన్లు కూడా ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించిన వారిలో సిఆర్ఎంటి ఫెడరేషన్ యునైటెడ్ ఫోరం నుంచి మన అధ్యక్షులు రామ్జీ గారు వచ్చారు, వారు మాట్లాడతారు.
దశాబ్ద ఐక్యత భవిష్యత్ పోరాట సభకు విచ్చేసిన పెద్దలకు, ఏవి నాగేశ్వరరావు గారికి, చైర్మన్ గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన సమగ్ర శిక్ష జేఏసీ ఉద్యోగులందరికీ కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నానండి. నా పేరు రామ్జీ ప్రసాద్, ఏపీసీఆర్పీడబ్ల్యూఏ రాష్ట్ర అధ్యక్షుడిని. అదేవిధంగా ఇటీవల కాలంలో ఏర్పాటైన ఏపీసీఆర్పి యునైటెడ్ ఫామ్కి కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అయితే గత చరిత్రని గుర్తు చేయకపోతే ఇందులో జరిగే పటిష్టత బలపడదన్న ఉద్దేశంతో కొద్దిగా ల్యాగ్ ఉన్నప్పటికీ గుర్తు చేయాల్సిన అవసరం వస్తుంది, మరి అన్యదా భావించవద్దు. రెండు వేల పదకొండులో సిఆర్పి వ్యవస్థ వచ్చిన తర్వాత, రెండు వేల పన్నెండులో నూతన రిక్రూట్మెంట్ జరిగిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వేదికగా ఏవి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలోనే పుచ్చలపల్లి విజ్ఞాన పుచ్చలపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్ నందు ఏపీసీఆర్పీడబ్ల్యూఏ ఏర్పడిందండి. తద్వారా ముందుకు వెళుతున్న తరుణంలో మరి ఇందాక గతంలో కాంతారావు గారు మాట్లాడుతూ సంఘం బలంగా ఉండాలంటే అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చెప్పినట్లుగా నడుచుకోవాలి. అది ఎప్పుడైతే ఇరవై ఆరు జిల్లాల్లో కొనసాగుతుందో అది సక్సెస్ దిశగా ఆ ప్రయాణం సాగుతుంది. దానిలోని భాగంగా ఏపీసీఆర్పీడబ్ల్యూఏకి గత ప్రభుత్వంలో, అంతకు ముందు ప్రభుత్వంలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను పెట్టడం జరిగింది. ఫౌండర్ ఏవి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఫౌండర్ జనరల్ సెక్రటరీగా నేనైతే ఉండడం జరిగింది. తర్వాత బాడీ మారి తెలుగుదేశం ప్రభుత్వం గంటా శ్రీనివాసరావు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక బాడీని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ప్రభుత్వానికి అనుకూలంగా సిఆర్పీల పక్షాన వారి ప్రయత్నాలు వాళ్ళు చేయడం జరిగింది. మనం ఇక్కడ ఎవరిని తప్పు పట్టడానికి లేదు. ఒక్కొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఆలోచన ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆలోచన ఎలా ఉన్నప్పటికీ ఆచరించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. సో దీని అంతటిని గుర్తెట్టుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వంలో గంటా శ్రీనివాస్ గారు రావు గారు కూడా తిరగడం జరిగింది. అది అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఈ బాడీ కూడా డిజాల్వ్ అయ్యి కొత్త బాడీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొత్త బాడీ మరి జగన్మోహన్ రెడ్డి గారు కడప కాబట్టి కడప చెందిన వ్యక్తులను పెట్టుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. వారు కూడా ఏపీసీఆర్పీడబ్ల్యూఏ అప్పుడు ఏ విధమైన నిర్ణయాలు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తీసుకున్నారో దానికి కట్టుబడే ఉన్నాం, దానికి కట్టుబడే ముందుకు వెళ్ళాం. ఆ సందర్భంలో కూడా ఇదే కాంతారావు గారు అనేక సార్లు నాకు ఫోన్ చేసి, మీలాంటి సరైన పదవిలో లేరు కదా, మరి మీరు దానికి మేము బాధపడుతున్నాం అన్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నిర్ణయం తీసుకునే వ్యక్తులు మేం కాదు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులే. తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి, కాకర్ల వెంకటరామరెడ్డి ఇలాంటి వారు కూడా ఈ తర్వాత బాడీ జర్నీ చేయడం ప్రారంభించింది. అప్పుడు కూడా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకి వెనక ఆ తప్పుడు సపోర్ట్ చేసినా తప్ప వెనకడుగు వేయలేదు. ఎప్పుడూ కూడా ఏ సంఘం అయినప్పటికీ సంఘానికి కట్టుబడి ఉండడం అనేది చాలా ముఖ్యం. సంఘం ఏం చెప్తే దాని ప్రకారంగా నడవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అయితే గడిచిన ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు కావస్తుంది. నేను ఒక సంవత్సరం క్రితం కొత్త ప్రభుత్వం మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీసీఆర్పీడబ్ల్యూఏకి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నాను. తదుపరి ఒక నాలుగు ఒక రెండు మూడు నెలల క్రితం విభాగాలు ఐదు ఐదు సంఘాలుగా విడిపోయారు ఈ మధ్యకాలంలో సిఆర్పీలు అందరూ. ఈ ఐదు సంఘాలు కలిపి ఒక యునైటెడ్ ఫామ్గా ఏర్పడ్డారు. ఆ యునైటెడ్ ఫామ్ కూడా నన్ను అధ్యక్షుడిగా చేయడం జరిగింది. మీ అందరికీ ఇదంతా వివరంగా తెలియాలన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఇప్పుడు అధ్యక్షుడి హోదాలో నేను తెలియజేసే విషయాలు ఏంటంటే, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మీ అందరి ముందు నిర్మోహమాటంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే శ్రమ దోపిడీకి గురవుతున్నారు ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులు కూడా. క్లియర్గా శ్రమ దోపిడీ మాత్రమే ఇది. చాలీ చాలని జీతాలు, సమాన వేతనాలు, సమాన పని, సమాన పనికి సమాన వేతనాలు అనేవి కనుమరుగైపోయాయి. ఎప్పుడో బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారు, చావలేక బ్రతుకుతున్నారు. నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయాయి, అయినప్పటికీ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మహిళలు అయితే ఇంకా చాలా ఘోరంగా నా రాత్రి సమయంలో కూడా ఎంఆర్సీలు ఉండి పుస్తకాలు ఇవ్వాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇక వర్ణనాతీతం అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఒక్కడిని ఎంత బతిమలాడుకున్నా ఒరిగేది లేదు, జరిగేది లేదు. ఉమ్మడి ఐక్య పోరాటాలు ఖచ్చితంగా అందరం ముందుకొచ్చి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అనేక సమస్యలు ఉన్నాయి. గతంలో ఇటీవల కాలంలోనే నేను ఒక మినిస్టర్ గారిని కలిసినప్పుడు ఆయన చెప్పే మాట, నేను నేనేమన్నానంటే వెళ్ళి, సార్ చనిపోయే పరిస్థితుల్లో ఉన్నారు సమగ్ర శిక్ష ఉద్యోగులు, వేతనాలు పెంచండి. తప్ప ఈ మాట? తప్పండి. చనిపోయే పరిస్థితి, చావు బ్రతుకుల్లో ఉన్నారు సమగ్ర శిక్ష ఉద్యోగులు, వేతనాలు పెంచండి అని అంటే ఆయన ఏమంటాడంటే, ఇలా మాట్లాడారంటే మరొకసారి మీకు అపాయింట్మెంట్ ఇవ్వను. ఇలా మాట్లాడితే అపాయింట్మెంట్ ఇవ్వరట మనకి. ఎవరితో చెప్పుకోవాలి మన బాధలో? అధికారులు అలాగే నాటకాలు ఆడుతున్నారు.
రాజకీయ నాయకులు అలాంటి నాటకాలు ఆడుతున్నారు. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే ఒక వ్యక్తి మీద ఒకరు అజమాయిషీ చేస్తే పర్వాలేదు, ఇద్దరు ముగ్గురు అజమాయిషీ చేసే పరిస్థితి వచ్చింది. సిఆర్పీలు ఎంత దుర్భరమైన జీవితాన్ని, అంటే సిఆర్పీలు ఒక్కరే కాదు, సమగ్ర శిక్షలో ఉన్న ప్రతి ఒక్కరూ దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నారు, దాన్ని నేను కాదన్ను. కానీ సిఆర్పీలు ప్రత్యేకంగా కాంప్లెక్స్ హెచ్ఎం సమాధానం చెప్పాలా, ఎంఏ వన్కి సమాధానం చెప్పాలా, ఎంఏ టూకి సమాధానం చెప్పాలా? సరైన జాబు చార్టు ఎవరికీ లేదు, సరైన జాబు చార్టు ఎవరికీ లేదు. సో అనేక సమస్యలు. ఇందులోనే ఎన్ఎఫ్ఈ మిత్రులు ఉన్నారు, వాళ్ళ రిటైర్మెంట్కి దిశగా దగ్గర దిశగా వచ్చేసారు. అవుట్ సోర్సింగ్ ఉన్నారు, వాళ్ళకి సరైన పరిస్థితి లేదు. ఇలాంటి ఇన్ని కలయికతో కూడిన మన సంగ్రామం ఉద్యమ దిశగా డిసెంబర్ నెలలో ప్రజలు పిలుపునిచ్చారు కాబట్టి దానికి కూడా పూర్తి స్థాయిలో దద్దరెళ్ళిపోవాలా విజయవాడ, అందులో డౌట్ ఏం లేదండి. సో మన మిత్రులు చాలామంది అపోహల్లో ఉన్నారు, చాలామంది చాలా అపోహలు ఉన్నారు. అపోహలన్నీ వీడండి, చాలా సమయం ఇప్పటికే వృధా అయిపోయింది. ఇప్పుడైనా గత సంవత్సరం గత సంవత్సరం మనం చేసిన తప్పులేంటి, సరిగ్గా లాస్ట్ మూమెంట్లో ఉద్యమాలకు దిగారు. ఈ లోపల కొందరు వాళ్ళకి అడుగులకు మడుగులు వస్తూ తిరిగారు. వదిలేస్తేనేమో వాళ్ళకి ఏదో జరగదనే భయం, పోరాడితే ఇక్కడ ఏదో జరుగుతుందనే భయం. ఇలాంటి సందిగ్ధంలో చాలామంది ఉద్యమాలకు రాలేకుండా దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడి నుంచి కరెక్ట్ అయిన నిర్ణయం, సరైన నిర్ణయం డిసెంబర్ నుంచే ఉద్యమం ప్రారంభిస్తే ఖచ్చితంగా దాని యొక్క రిజల్ట్ని మనం అందరం తీసుకుంటామని ఈ సభావేదికగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి సమయం లేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you sir. పిలవగానే వచ్చి మీ సిఆర్పి యునైటెడ్ ఫోరం తరపు వచ్చి సిఆర్పీలందరూ ఒక మాటగా జేఏసీకి ఏది పిలిపించినా కానీ అందరం కూడా ఆచరిస్తామని తెలియజేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
Ramji గారు మన యునైటెడ్ ఫోరం అంటే మొత్తం సిఆర్పిలో రకరకాల సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నీ కలిపి యునైటెడ్ ఫోరంగా ఏర్పడ్డాయి. మనం ఆ సంఘాల నాయకులు కూడా పిలిచాం. మరి ఆ యునైటెడ్ ఫోరం తరపు నుంచి రామ్జీ చైర్మన్ గారు ఆయన హాజరయ్యారు. ఈ హార్ట్ఫుల్గా మన వేదిక ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తాను. రాబోయే రోజుల్లో జేఏసీతో కలిసి పనిచేస్తామని స్పష్టంగా అని చెప్పాడు. ఇప్పుడు చెప్పాడు లేదా? చెప్పడం కాదు, వేలాది మంది లైవ్ చూస్తున్నారు. లైవ్ వస్తుందిగా యూట్యూబ్లో, చాలామంది ఇక్కడ రాని వాళ్ళు ఏం జరుగుతుందో లైవ్ చూస్తారుగా, చూస్తున్నారు మీరు కూడా. సిఆర్పిలో రేపు రాబోయే జేఏసీ అన్ని పిలుపుల్లో పాల్గొంటామని మీ యునైటెడ్ చైర్మన్ రామ్జీ గారు తెలియజేశారు. కాబట్టి జిల్లాల్లో మండలాల్లో జరిగే కార్యక్రమాల్లో మీరు పాల్గొనాలని చెప్పి జేఏసీకి మేము విజ్ఞప్తి చేస్తాను. రామ్జీ గారికి వాళ్ళ ఫోరంలో ఉండే నాయకత్వానికి అందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఏవి నాగేశ్వర ఈ ఈ ఈ ఫోరం ఆ ఫోరంకి అందరికి కూడా ఏవి నాగేశ్వరరావు గారు మొమెంటం ఇస్తారు. ఈ కార్యక్రమంలో జాన్ మోడీ గారు పాల్గొవాలి, గురువులు గారు పాల్గొవాలి. ఫోటో ఫోటో నాయకత్వం ఇంకా సిఆర్పిలో రాష్ట్ర నాయకత్వం ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళు కూడా పాల్గొవాలి. రండి, రాష్ట్ర నాయకత్వం ఎవరు పాల్గొ తప్పే లేదు.
నిజంగా ఈ దశాబ్ద ఐక్యత అనేది ఒక అపూర్వ ఘట్టం. ఎందుకంటే ఇన్ని వేల మందిని
రండి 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 అయ్యా,
ఇన్ని వేల మందిని ఒక గొడుగు కిందకి చేర్చినటువంటి ఘనత మన ప్రభుత్వాలదే.
రండి, ఇబ్బంది ఏం లేదు, రండి. ఓకే.
సమగ్ర శిక్ష ఉద్యోగుల్లో గత సమ్మె సందర్భంగా కొన్ని విభాగాలకి జీతాలు పెరిగినాయి అంటే అది పెరగని విభాగాలోళ్ళు కూడా మన సమ్మెలో పాల్గొంటేనే ఆ ఆ జీతం పెరిగింది. దానికి ప్రత్యేకంగా.